Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 13వ తేదీ 1వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. అటువంటి ఏమన్నా పళ్ళు ఉన్నాయన్నా కాడే?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
98.
98,000 ఫ్రెండ్స్, మరి 98,000గా చెప్తున్నారు. మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి?
ఐదు ఎద్దులు వచ్చాయి.
రెండు జతలు, ఒకటి సింగిలానా? అదేం చెప్పినారు? నడక బరోజు చూస్తారట, చూద్దాం. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఇదేం చెప్పినారు రేటు? 52,000, 52,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? జొన్నగిరి వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. దీంతో పాటు అకాడమీవే కదా? రేట్నా? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఆరారు పళ్ళలో ఉంటాయి. ఏం చెప్తున్నాను కాడి?
185 చెప్తాను.
1,85,000, 1,85,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడలు ములుపులనా.
మొలపులలో ఉన్నాయి. గెలాల గురించి ఏం చెప్తారు? సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఫ్యాప్లనా. 63.
63.
03.
03.
99.
99.
36 76.
36 76. రైట్. ఇవేం చెప్పినారు కాడి? ఇవి 95,000, 95,000 కాను. ఇది ఒకటి సింగిల్ అనా ఇది? ఇదేం చెప్పినారు? 58,000, 58గా చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుంది గెలానికి?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలపేడు. 63.
63.
03.
03.
38.
38.
84.
84.
06.
06. రైట్. ఇవే నాకు పళ్ళు ఉన్నాయా కాడే?
మూడు జతలు.
ఆ కాడి కొనా?
బండి కట్టేసి.
చెప్పినారు కాడి?
1.15.
ఇవి 1,15,000, 1,15,000 కాను. ఇవి?
ఇవి కూడా అంతే.
Same rate. పళ్ళు అన్ని కలిపినాయా?
ఇవి ఆరు పళ్ళు, ఇవన్నీ కలిపి.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఉన్నాయా?
బాగుంది.
రైట్. 93.
90.
90.
25.
25.
45.
45.
97.
97. రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి ఈ వారము కొంచెం రైతు సొమ్ము కంటే వ్యాపారం అయితే ఎక్కువ కనిపిస్తుంది మనకు. నాకు చదివినట్టు.
ఏం చెప్పిన రేటు?
1.30 చెప్పినాం.
1,30,000, 1,30,000కి. పిల్లలకి బాబు దగ్గర.
కట్టి చూపిద్దాం.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా?
లేలే, దేవనకొండ.
ప్రజెంట్ లొకేషన్ దేవనకొండ.
చెప్తా.
లేదంటారు. కానీ గిరాలు అయితే పోయినట్టున్నవి. ఏం చెప్పినా కాదు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏం చెప్పినారు ఈ కాడి?
1.45 చెప్తాపా.
1.45, 1,45,000, 1,45,000కు చెప్తానికి.
గ్యారంటీ ఇద్దాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
8790.
8790.
1914.
1914.
92.
లాస్ట్ 92. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు.
గార్డెన్ ఎవరు చేసింది ఏముండదు ఏమో.
నీ కాడే?
1.30 చెప్పినాను.
1,35,000, 1,35,000గా చెప్తున్నా. మన సేద్యానికి ఇది ఒక్క చేతనే మన వచ్చింది మీకు సంబంధించి?
భరోసా బాగుండవు. ఇంకా రెండు జతలు వచ్చినా ఆ జత.
ఈ జత పాటు ఆ జత అంటారు.
ఆ జత.
రైట్. మీది?
63.
63.
02.
02.
96.
96.
38.
38.
81.
లాస్ట్ 81. ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, ఆ జత పాటు ఈ జత కూడా వారివేనట. ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి ఏం చెప్తున్నా రేటు?
88 చెప్పాను.
88,000, 88,000గా చెప్తున్నారు. ఇవేం చెప్తున్నా కాడి?
1.10 చెప్తాను.
1.10, 1,10,000, 1,10,000 కాను. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చాను?
0 03.
63. 03.
69.
69.
83.
83. లాస్ట్ 75. లొకేషన్ వెళ్తే వాళ్ళు భరోసా చూసి కూడా రేట్ మాట్లాడుకోవచ్చు అని చెప్తుంటారు అనమాట. ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఉండ ఉండ. 1.20 చెప్పినాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఉన్నాయా?
బారాస్ ఫుల్. ఏం ఆడపిల్లలు బట్టి కట్టేని పొడిచేదిలే తన్నేదిలే. వాళ్ళు గ్యారెంటీ ఏడని కట్టుకుని ఇంకా.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మినిగేరి. 83.
83.
74.
74.
93.
93.
48.
48.
52.
లాస్ట్ 52. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఇవేం చెప్పినా కాడి? 1.30, 1,20,000, 1,30,000 కాను. గిలాలు బాగోతున్నాయా? ఇచ్చారు.
9676.
9676.
4647.
4647. లాస్ట్ 40. కాడివి ఏం చెప్పినారు కాడి రేటు?
1,20,000.
1,20,000 ఫ్రెండ్స్, మరి 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. దేనికి?
బాగున్నాయి.
బాపోతా అంటారా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
డి కోటకొండ.
డి కోటకొండ వాసెస్లు, ఇక్కడ మన దేవనకొండ మండలం, కర్నూలు జిల్లానే. రైట్.
మండలం.
అవునవునా? కానీ కన్నా రైతులే కదా?
రైతు.
చెప్పిన?
9676.
9676.
5776.
5776.
86.
లాస్ట్ 86. మీ పేరు పెద్దయినా?
కే గోవిందరెడ్డి.
రైట్.
దాంతో పని దాని ఉండదు అనమాట.
అట్లా అంటారా?
మరి సంతనాలాపురము.
ఏం చెప్తున్నారు రేటు?
92 చెప్పాను.
92,000 ప్లస్, మరి 92,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
గ్యారంటీ సార్, కట్టుకొని చూసుకొని మమ్మల్ని వద్దుకొచ్చిన.
అంతే అంటారు. ఇది ఒకటి తెచ్చిందా, ఇంకేం తెచ్చినారా?
ఈ జత మనం.
ఈ కాడి పట్టుకొచ్చినారు. ఇవేం చెప్పిన రేటు?
అవి ఒకటి ఐదు.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు.
ఈ మళ్ళీ సవాల్ వేసినాయి.
రైట్, నెంబర్ చెప్పండి.
63.
63.
000.
000.
6.
6.
99.
99.
26.
26. రెండు జతలు ఉన్నాయి, అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇది నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
56.
56,000 ప్లస్, మరి 56,000గా చెప్తున్నారు. కాయలతో కూడా ఉందట. యా పక్క సేద్యానికి?
Right side.
ఇప్పుడు పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిరాల.
కోతిరాల వాసేసారు, పత్తికొండ మండలం. నెంబర్ చెప్పండి. 63.
00.
00.
58.
58.
66.
66.
25.
లాస్ట్ 25. ఆ? అట్లాంటివే అది కాడి జెర్సీ. రేటు?
1,40,000.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బళ్ళు, ఒకటి కడలు మనం.
ఒకటి ఆరు, ఒకటి కడాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
జానమండ.
దేవనబండేనా, పక్కన పల్లెనా?
జానమండ.
దేవనబండ వాసేస్తారు.
వాళ్ళు బుద్ధి పుట్టినట్లు కట్టుకునొచ్చు.
రైతులేనే? నెంబర్ వస్తుందా?
ఏడు నంబరా?
చెప్పు.
9.
99.
66.
66.
69.
69.
00.
00.
73.
లాస్ట్ 73. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడు. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఇవేం చెప్తున్నా కాడే?
135.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకోవచ్చు. దీని ఒకటైతే ఏం చెప్తున్నారు రేటు?
68.
68,000. ఒకదానిగా 68,000గా చెప్తున్నారు. ఉన్నాయా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనమండ.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
90.
90.
10.
10.
40.
40.
60.
60.
13.
లాస్ట్ 13.
పోతే వాడే మనం అసలు ఇదే బాందులే అనిపిస్తుంది.
ఎద్దు ఈ విధంగా కనిపిస్తుంది. ఏమన్నా పళ్ళు ఉందా ఇది?
అయిపోయిందా?
అయిపోయింది. ఏం చెప్పిన రేటు?
45 చెప్తాను.
45,000, 45,000గా చెప్తున్నారు. యా పక్క వస్తుంది గెలానికి కాను?
రెండు పక్కలు వస్తాను.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెండేకల్.
రైట్.
86.
86.
88.
Sorry friends, 88.
86.
86.
64.
64.
04.
04.
51.
51. ఇక్కడే పత్తికొండ కదా మండలం, పెండేకలకు.
నీకు ఎట్లా ఇస్తాం? ఊరు పక్కన ఎత్తులు ఇస్తాం.
కంపడు వాసస్సులు ఇవి, బుడ్డనవి తాతవి. మనకు ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
అది 6, ఇది 4.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000గా చెప్తున్నారు. ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా? దేవనకొండ వాసి.
93.
93.
46.
46. 40. 60. లాస్ట్ 11. రైట్. నాలుగు మరియు ఆరు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కాడి, నేరుగా మాట్లాడుకోవచ్చు. అవునా బాహుబలి అబు.
ఏం నుండి మళ్ళీ వచ్చినావన్నా?
ఏం చెప్పినారు కాడి రేటు?
1.45 అన్న.
1,45,000, 1,45,000గా వచ్చారు. దేనికి?
దానికి.
బాపోతున్నాయా?
బాగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ పత్తికొండ, నల్లగొండ.
నల్లగొండల, పత్తికొండన్న మండలము, కర్నూలు జిల్లా.
63 0 11 55.
63 0. 11 55.
148.
లాస్ట్ 148. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్పిన కాడివి?
35.
1,35,000, 1,35,000గా కిలోలో. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
99 48 59 35 84.
48 59 35 84.
నేను ఆడ ఇస్తాను 25,000.
మనకు ఇవేం చెప్పినా కాడి యువతల పక్కవి?
ఇవే ఇవి 1.50 చెప్పిన.
1,55,000, 1,55,000 కాను. అవతల సైడ్వి?
1,50,000. అవతల 50 చెప్పిన.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు జతలకు గిరాల భరోసా బాగున్నాయా?
బాగుండవు, అటు చూసుకోవచ్చు.
ఎక్కడి రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్మలపేడు.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
89 78 19 10 32.
89 78 19 10 32. మీ పేరు?
నాగరాజు.
మనకు అరుదుగా తెలిసిన విషయమే. నేరుగా లొకేషన్ వెళ్తే కూడా భరోసా చూశాక రేట్లు వివరాలు మాట్లాడుకోవచ్చు కొన్ని కూడా. రైట్
వ్యాపార సౌకర్యం బాగున్నా ఇచ్చేసినా.
అన్నా ఉన్నాయి చేసివే? అవునవునా.
ఒకటి.
అటువంటి ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే సేల్ అయ్యాయట. మనకి ఇచ్చిన అన్నవాళ్ళు అయితే అందుబాటులో ఉన్నారు. ఏనా మీరేనా ఇచ్చినది ఇవి?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడపలు వేసినాయన.
కడపలలో వేసినాయి.
వేసినాయి అన్న, 1.46కి ఇచ్చినా.
ప్రస్తుతానికి ఎంతకి ఇచ్చేసినారా? 1,46,000 ఫ్రెండ్స్. మరి అక్షరాల 1,46,000గా అమ్మినారు. ఇలాంటి సైజులు ఏమైనా ఉన్నాయా?
లేవనా, ఇంకా అక్కడ ఒక జత ఉన్నాయి.
అవునా?
ఇంకా మూడు జతలు ఏమి ఉన్నాయి.
మీకు సంబంధించి ఇదొక జతనే ఇచ్చేసింది ఇంకా.
అన్న, అంటే రెండు మూడు కార్డులు వేసుకొచ్చినా నేను. ఒక జత ఊర్లో ఇచ్చినాను, ఒక జత ఈడ అమ్మినాను, ఇంకొక కార్డు ఉన్నాయి.
రైట్, రైతులే కొన్నారా?
రైతులే కొన్నాను అన్నగా కొనిన మనిషి అన్న.
రైట్, ఓకేనా. మీరేనా? మీ పేరు?
పేరు రంగస్వామన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏడుగులనా?
ఎవరు?
ఏడవలి.
ఏడవాళ్ళే, అనంతపూర్ డిస్టికా, మద్దికేర మండలం, మన కర్నూలు
మద్దికేర మండలం.
పెద్ద మనిషిని చూపి.
జిల్లానే. అవునవునా. మీరు సేద్యానికే కొనుక్కున్నారా?
చేద్దానికేనా?
మొత్తానికి మరి రేటు సరిపోయిందంటారా?
సరిపోయినా.
మొదట అన్నవాళ్ళు మీకు బేరం ఎంత చెప్పినారా?
1.60 చెప్పినాను.
60,
1.70 చెప్ప.
1.70 చెప్తే.
1.70 చెప్పింటే బేరం కుదుర్చుకొని 46 కొన్నారు.
40.
ఓకేనా. ఈ వారం మరి మార్కెట్ ఎట్లున్నది అంటారు? రేట్లు కానీ ఎద్దులు కానీ పర్లేదంటారా?
రాలే. ఎద్దులకు వస్తుంది రేటు.
సొమ్ముని బట్టి రేటు ఉన్నదంటారు.
సొమ్ములు బట్టి రేటు.
అది
సొమ్ములు బట్టి రేటు.
అది మంచి మాటలేనా? ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. పర్లేదు, ఈ విధంగా నడుస్తుంది. మరి కొంచెం రైతు సొమ్ము కంటే వ్యాపార సొమ్ము ఎక్కువ ఉంది. ఎవరికైనా ఏదైనా సరే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.